మీకు పదహారు వేలకు ఏమొస్తుంది చెప్పండి. బండి మంచిగా మంచి మైలేజ్ బండి పదహారు వేలకు వచ్చేస్తుంది చూసుకోండి. ఇరవై ఎనిమిది వేలు.
కానీ చెప్పాలి రవాణా ఛానల్ నుంచి వచ్చామని చెప్తేనే ఆ ప్రైస్ క్లారిటీ.
Okay okay ఐదు లీటర్ల పెట్రోల్ అయితే మీకు ఫ్రీగా ఇస్తున్నారు.
skip కొట్టిన వీడియో కన్ఫ్యూజ్ అవ్వద్దు. హెల్మెట్ కూడా ఫ్రీగా వస్తున్నాడు.
ఓకే,
ఎప్పటి వరకు? వినాయక చవితి వరకు తొమ్మిది రోజులు.
తొమ్మిది
అప్పటి చూస్తున్నా ఇంకేం అంటలేమేంది అని చూస్తున్నా.
ఐదు
ఈ సంవత్సరం వినాయకుడు అందరి ఇంట్లో హ్యాపీనెస్, మనకు కావాల్సిన చిన్న చిన్న కోరికలు అన్ని తీర్చాలని కోరుకుంటూ రిమోటో నుంచి ఒక.
దీనికి కూడా ఒక మీరు ఇరవై ముప్పై వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది. డౌన్ పేమెంట్ ఎంత?
అయిపోతున్నా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ పడుకుంటే అయిపోతున్నా పదహైదు అంతే.
పదహైదు ఇరవై వేలు. సో మీరు ఇన్ కేస్ ఫైనాన్స్ కావాలంటే ఒక పదహైదు వేలు కట్టి మీరు బండి తీసుకోవచ్చు. పది పదహైదు కట్టినా కూడా అయిపోతుంది. నలభై ఐదు వేలకి H F Deluxe.
Yes, H F Deluxe twenty one model,
H F Deluxe guys చాలా మంది ఎదురు చూస్తా ఉంటారు, మంచి మైలేజ్ వస్తుంది, మంచిది.
engine warranty six months, twenty one model, twenty one model కదా ఆప్షన్కి.
Super super okay.
Yes,
బయట టెస్ట్ రైడ్లకు అంత ఈజీగా ఇవ్వరు. మీకు ఎల్బీ నగర్ లోని రీమోటోలో మాత్రం, కేపీహెచ్బిలోని రీమోటోలో మాత్రం, బడంగ్పేటలోని రీమోటోలో మాత్రం మీకు ఖచ్చితంగా టెస్ట్ రైడ్కి అయితే ఫస్ట్ బండి టెస్ట్ రైడ్కి ఇచ్చి వెహికల్ నచ్చిన తర్వాతనే మీరు పర్చేజ్ చేసుకోమని చెప్తారనమాట.
రీమోటో మాత్రం
ఇలాంటి బెస్ట్ ఆప్షన్స్ కూడా రీమోటోలోనే ఉన్నాయి.
ఒకటికి ఒక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అవసరమైతే మేము మెకానిక్ తెచ్చుకున్నానే తెచ్చుకోండి.
తెచ్చుకోండి. ఇరవై ఎనిమిది వేలకి మీకు అరవై కిలోమీటర్ల మైలేజ్ వచ్చే బండి అయితే ఇరవై ఎనిమిది వేలకు ఉంది. ఇరవై ఎనిమిది ఇరవై ఐదా?
ఇరవై కానీ చెప్పాలి రవాణా ఛానల్ నుంచి వచ్చామని చెప్తేనే ఆ price clarity.
ఇరవై ఎనిమిది వేలు. Okay okay
skip కొట్టిన వీడియో కన్ఫ్యూజ్ అవ్వద్దు.
బండి బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇదిగో డిస్ప్లే అయితే డిజిటల్ డిస్ప్లే ఉంది. ఎక్కడ పోయినా లాస్ట్ రెండు మూడు వీడియోలలో కనిపించలేదు.
అంటే లాంగ్ లీవ్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది
లాంగ్ లీవ్ ఏమమ్మా అంత లాంగ్. అరవై నాలుగు వేలకి ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ అయితే అందుబాటులో ఉంది.
ఇవి
ఏతరు లక్ష ఎనభై ఐదు వేల బండి మీకు కొత్త బండి తీసుకోవాలంటే మీ అని సౌండ్ వస్తుంది కదా, సీ అని వస్తుంది.
సేమ్ అంటున్నా సార్. కోసం వచ్చేసి థర్టీ థౌసండ్ మాత్రమే అన్న, ముప్పై వేలకి అన్న.
ముప్పై వేలు ముప్పై వేలకి మీకు యాక్టివ్ అయితే అందుబాటులో ఉంది.
ఒక్క నిమిషం ఫిఫ్టీ మీరు ముప్పై వేలు డైరెక్ట్ వచ్చేసి ప్రైస్ అయిన తర్వాత అన్న ముప్పై వేలు చెప్పలేదని అన్నారు అనుకోండి, మీరు రవిప్రకాష్ ఛానల్ నుంచి వచ్చినామని చెప్తే ఆ వీడియో చూపించండి, ఏ ప్రైస్ చెప్తామో ఆ ప్రైస్కి తీసుకెళ్ళాను.
ఇది ఇది ఈ క్లారిటీ కావాలా మనకు, ఈ క్లారిటీ.
ఎందు ఎందుకంటే వస్తారు, వచ్చిన తర్వాత మళ్ళీ కింద కామెంట్స్ పెడతారు ఏమని, అన్న వెళ్ళామన్నా థర్టీ థౌసండ్కి ఇవ్వలేదు వాళ్ళని, మీరు చెప్పాలి కదా రవి ఛానల్ నుంచి వచ్చామని.
ఇది ఇది ఈ క్లారిటీ ఉండాలి మీకైనా వీళ్ళకైనా ఈ క్లారిటీ ఉంటే బాగుంటది. First prices first prices
అన్న నువ్వు వీడియో చేస్తే ఏందన్నా price okay అన్న. చాలా మందికి మన బెనిఫిట్స్ అయినా మర్చిపోయారు అన్న, అందరూ మర్చిపోయారు. ఆబ్వియస్లీ నేను కూడా మర్చిపోయాను చెప్పాలని two months back.
okay అబ్బా okay okay
Six months engine warranty only twenty twenty model పైన వెహికల్స్కి ఉందన్న.
బై ప్రోడక్ట్ ఉందా?
ఎందుకు లేదా, ఉంది.
బై ప్రోడక్ట్ ఉంది.
Bike protect, bike protect one week one week వరకు మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే తీసుకోనండి.
By product okay okay
అంటే చిన్న చిన్న అంటే వెహికల్లో ఏ ప్రాబ్లం ఉన్నా సరే అవుట్లుక్ టైర్స్ కాకుండా
okay. సో మీకు బైబ్యాక్ గ్యారంటీ ఉంటుంది. రీమోటోలో ఏంటంటే బైబ్యాక్ గ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. ఆ ఆప్షన్ కూడా మీకు చాలా బాగుంటుంది.
వన్ వీక్ వరకు మీకు వెహికల్ నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వెహికల్ నచ్చదంటే సంథింగ్ ఒక ప్రాబ్లం అని మీకు నచ్చదు వెహికల్, ఆ ప్రాబ్లం మేము సార్ట్అవుట్ చేస్తాం.
ఓకే
ఆ ప్రాబ్లం మేము సార్ట్అవుట్ చే చేయకపోతే ఆబ్వియస్లీ ఎక్స్చేంజ్కి మేము రెడీ అంటాం.
ఓకే సూపర్.
మనం మనం ఈ వెహికల్ చెప్తాం.
Okay okay okay.
Two thousand fourteen model, thirty four thousand.
So ఈ లిస్ట్ మొత్తం రాబోతున్నది.
Yes,
Hello guys, welcome to RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము రిమోటోకి అయితే వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి మీకు LB నగర్ లో ఉంటది. బైక్ కొనాలన్నా, బైక్ పర్చేస్ చేయాలన్నా కూడా, అదే బైక్ కొనాలన్నా, బైక్ అమ్మాలన్నా, రెంట్ తీసుకోవాలన్నా, మీరు ఎక్స్చేంజ్ లో తీసుకోవాలన్నా, ఏం కావాలన్నా కూడా రిమోటోకి అయితే వచ్చేస్తుంది. మీకు LB నగర్ లో మెయిన్ బ్రాంచ్ అయితే ఉంటది అనమాట. అండ్ మీకు కేపీహెచ్బి, బడంగ్పేట ఈ విధంగా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. So one of the biggest showroom లాగా మీకు స్ప్రెడ్ అవుతున్న షోరూమ్ ఏదైనా ఉందంటే యూజ్డ్ బైక్ మార్కెట్ లో అది రీమోటో అన్నమాట. సో రీమోటో ఫౌండర్ రాకేష్ గారు అయితే ఉన్నారు. ఆయనను పిలుద్దాము. ఆయన వచ్చి మనకు ఏం విషయాలు ఏంటున్నాయని చెప్పేస్తారు. అండ్ ఫెస్టివల్స్ ఉన్నాయి, ఫెస్టివల్స్ కి ఎవరైనా బైక్ పర్చేస్ చేయాలని ప్లాన్ చేస్తా ఉంటే వచ్చేసేయండి LB నగర్ రీమోటో. సో ఇక్కడ మీకు తక్కువ డౌన్ పేమెంట్ తోని మీకు వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు తక్కువ ప్రైస్ లో కూడా ఉన్నాయన్నమాట. సో మీకు తక్కువ డౌన్ పేమెంట్ తోని మీకు ఒక పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి మీరు బైక్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు రైడర్ ఎంటీ ఫిఫ్టీన్, తర్వాత Avenger, R one five, Burgman, ఇట్లా చాలా బండ్లు అయితే ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్ లో. So sir, welcome sir.
Yeah Ravi.
So Remoto founder K Rakesh గారు అయితే మనకు కొన్ని విషయాలు చెప్తారు. తర్వాత వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. మీకు షార్ట్ అండ్ స్వీట్ గా మంచి మంచి అప్డేట్స్ అక్కడ కూడా వస్తా ఉన్నాయి అనమాట. ఓకేనా? సో సార్ చెప్పండి sir.
So hello friends, welcome to Remoto. First of all అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ ఈ సంవత్సరం వినాయకుడు అందరి ఇంట్లో హ్యాపీనెస్, మనకు కావాల్సిన చిన్న చిన్న కోరికలు అన్ని తీర్చాలని కోరుకుంటూ రిమోటో నుంచి ఒక ఏమంటారు Wishes తెలిపి తెలియజేస్తున్నాము.
Wishes.
అట్ the same time ఈ వినాయక చవితి సందర్భంగా మనం ఇప్పుడు ఉన్న స్టాక్స్ కాకుండా కొన్ని ఇంకా స్టాక్స్ కూడా తెప్పించాము. ఆ స్టాక్స్ లో నేను మీకు ప్రైజెస్ అవన్నీ చెప్తానమాట ఈ వీడియోలో. సో అది కాకుండా ఏదైతే ఇప్పుడు ఈ వినాయక చవితి ఎండ్ డేట్ వరకు ఏదైతే డేట్స్ ఉన్నాయో నైన్త్ డేట్ వరకు, రేపటి నుంచి నైన్ డే వరకు ఏదైతే ఆఫర్స్ మేము రన్ చేస్తున్నామో ప్రతి కస్టమర్ ఎవరైతే మా దగ్గర నుంచి బండి కొంటున్నారో వాళ్ళకి five litre fuel, free helmet ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ అనేది ఎక్స్క్లూజివ్లీ రిమోటో స్టోర్స్ లో అవైలబుల్ ఉంది.
Super.
మీ నియర్ బై రిమోటో స్టోర్స్ కి విజిట్ చేయండి. బడంగ్పేట్, కూకట్పల్లి, ఇంకా LB నగర్ ఏ స్టోర్ లో మీరు బండి కొంటున్నారో ప్లీజ్ అక్కడ ఉన్న మా టీమ్ తోని సంప్రదించండి, వాళ్ళకి ఆఫర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. సమ్ టైమ్స్ ఏమంటారు మీరు అడగడం మర్చిపోతారు, బట్ ప్లీజ్ ఒకసారి ఈ వీడియో చూపించండి ఏదైతే మేము ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నామో. ఎందుకోసం అంటే five litre fuel and helmet అనేది ఈ ఇయర్ అంటే ఈ ఇయర్ వినాయక చవితి ఆఫర్ లో తెచ్చాము. At the same time five thousand flat discount కూడా ఇస్తున్నాము మేము చెప్పే ప్రైజెస్ మీద.
ఓకే sir, ఎప్పుడు ఎప్పుడు ఆఫర్స్ తెస్తూనే ఉంటారా?
so ఇది కూడా మర్చి
ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తూనే ఉంటారు మన వాళ్ళకి.
సో మనకు ఏమంటే thanks giving అనేది ఖచ్చితంగా ఉంటుందండి.
సూపర్ సూపర్ ఉండాలి.
ఎందుకోసం అంటే మనకు ఎవరైతే కస్టమర్స్ చాలా రోజుల నుంచి డే వన్ నుంచి ఫాలో అవుతున్నారు, దాదాపు ఇప్పటి వరకు మనం రెండు వేల ఆరు వందల కస్టమర్స్ ని ఏమంటారు సర్వ్ చేసాము.
Super సూపర్,
అది బండి అమ్మాము, బండి కొన్నాము, సర్వీస్ ఇచ్చాము.
good member. And మన వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మనకి రీచ్ మెంబర్ రీచ్ అవడం మంచి.
Yes yes at the same time అది కాకుండా మన త్రీ బ్రాంచెస్ స్ప్రెడ్ అయ్యాయి.
అవును,
ఇంకా ఇలాగే సపోర్ట్ కొనసాగిస్తూనే ఉంటున్నారు. అట్ the same time మీరు రాను ఒక త్రీ టు ఫోర్ మంత్స్ లో ఇంకా టూ త్రీ స్టోర్స్ చూస్తారు కూడా. సో ఈ అన్ని న్యూస్ ఇవన్నీ అవుతున్నాయి జస్ట్ because of మా wonderful subscribers and customers వల్ల.
Followers, well wishers.
so Definitely ఈ ఆ, ఎక్కడైతే ఏమంటారు అంత ప్రేమ, అంత ఏమంటారు రెస్పాన్స్ వస్తున్నప్పుడు మన వైపు నుంచి కూడా ఏదో ఒకటి ఇవ్వాలని ఈ ఆఫర్ మనం ఇప్పుడు తెచ్చాము రవి. సో మీరు ప్లీజ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యారో వాళ్ళకి రిమోటో గురించి తెలియదు, వాళ్ళకు ఒక రెండు నిమిషాలు నేను రిమోటో గురించి చెప్పాలనుకుంటున్నాను.
Super sir. చెప్పండి sir.
Remoto is a India's first pre own two wheeler ecosystem అండి. ఎక్కడైతే మీరు సెకండ్ హ్యాండ్ బండ్లకి అమ్మొచ్చు, కొనొచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, సర్వీస్ చేసుకోవచ్చు, స్పేర్స్ కొనొచ్చు, రెంట్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ ఫెసిలిటీస్ తోని మన పాన్ ఇండియాలో ఏ ఆ, ఏమంటారు కంపెనీ కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయదండి. అట్ the same time మనవి బ్రాంచెస్ ఉన్నాయి, టీమ్ ఉంది. So at the same time మన దగ్గర డాక్యుమెంటేషన్ కి సెపరేట్ టీమ్ ఉంది, మన కస్టమర్ కేర్ కి సెపరేట్ టీమ్ ఉంది. సో ఇవన్నీ సర్వీసెస్ స్లోలీ స్లోలీ పెరుగుతున్నాయి అనమాట.
అవును,
ఆబ్వియస్లీ మేము ఎవరికైతే ఎవరైతే ప్రీవియస్ లో ఒకరిద్దరు కస్టమర్స్ మా వల్ల బాధపడ్డారో వాళ్ళందరికీ కూడా సారీ చెప్తూ ఇంకొకసారి ఆపర్చునిటీ ఇవ్వండి, వాళ్ళకి సర్వ్ చేయాలని కోరుకుంటూ ఇంకా ఇంతటితో ఇంకా మీకు కావాల్సిన వెహికల్స్ తో ప్రైజెస్ ఆఫర్స్ చెప్తూ మేము ఇప్పుడు నేను చ- సెలవు తీసుకుంటున్నాను. మా కిషోర్ ఉన్నాడు, Kishore will guide on all prices, offers, ఇంకా వచ్చే వెహికల్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాడండి. so thank you Ravi గారు for once again మాకు విజిట్ చేసినందుకు, ఇలాగే కంటిన్యూ సపోర్ట్ చేస్తున్నాను.
super sir, super super sir,
Thank you.
super sir. So guys, Kishore ఉన్నాడు, ప్రైస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, అన్ని చూసేద్దాం ఫటాఫట్. మీరు కూడా వీడియోని షేర్ చేసేయండి. Welcome to Remoto Kishore.
Welcome to remote.
ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా లాస్ట్ రెండు మూడు వీడియోలలో కనిపించలేదు.
అంటే లాంగ్ లీవ్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది?
లాంగ్ లీవ్ ఏమమ్మా అంత లాంగ్ లీవ్?
ఊరెళ్ళాడా ఆంధ్ర?
అమ్మా నేను కూడా ఊరు పోయి వచ్చిన.
నువ్వు ఒకటే రోజు పోయి వచ్చినావు, నేను టూ మంత్స్ ఉండొచ్చిన.
అట్లానా? సరే చలో ప్రైస్.
కమన్. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ బర్గ్మెన్ అన్న.
ఓకే,
మన వ్యూస్కి మాత్రమే ఈ ఈ వెహికల్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తున్నాం.
యాభై ఎనిమిది వేలకి చాలా బాగా అనిపిస్తుంది, పెద్ద బండి.
యాభై ఎనిమిది twenty twenty one model, వైట్ కలర్
ఓకే, ఫైనాన్స్ అవుతుందా?
అవుతానా. ఇది వచ్చేసి R one five twenty twenty one model.
ఓకే,
మన వ్యూస్ కోసం మాత్రమే one lakh forty five thousand sale చేస్తాం మనం.
లక్ష నలభై ఐదు వేలు,
జస్ట్ సెవెంటీన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది వెహికల్.
లక్ష నలభై ఐదు వేలు guys. R one five version four. దీని డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి కిషోర్?
దీని డౌన్ పేమెంట్ సిబిల్ మంచిగా ఉంటే ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది అన్న, యాభై వేలు.
యాభై వేలు.
Twenty twenty three model.
okay ఓకే,
ఇది వచ్చేసి twenty twenty four model Raider. మన వ్యూస్ కోసం మాత్రమే ఎయిటీ టూ థౌసండ్ సేల్ చేస్తాం అనేది, ఎనభై రెండు వేలకి.
ఎనభై రెండు వేలకి, ఎనభై రెండు వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడలు రైడర్ అయితే ఉంది, మంచి మైలేజ్ బండి.
Twenty four model
దీనికి ఫైనాన్స్ అయిపోతుంది. డౌన్ పేమెంట్ ఎంత?
అయిపోతుందా? ఫిఫ్టీన్ ట్వంటీ థౌసండ్ పడుతుంది, అయిపోతుందా?
పదహైదు ఇరవై వేలు.
పదహైదు అంతే.
సో చూసుకోండి, పదహైదు ఇరవై వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి,
ఇది వచ్చేసి M T twenty twenty one model. మన వ్యూస్ కోసం మాత్రం one lakh ten thousand sale చేస్తాం వెహికల్, లక్ష పదివేలకి.
లక్ష పదివేలు, లక్ష పదివేలకి ఎంటీ ఫిఫ్టీన్ అయితే ఉందన్నమాట. సో దీనికి కూడా ఒక మీరు ఇరవై ముప్పై వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది. ఇది కూడా బండి బాగుంది.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ కడితే వేసాం మనం.
ఇది
ఇది వచ్చి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అన్న.
అవెంజర్.
అవెంజర్. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఉంది. మన వ్యూవర్స్ కోసం మాత్రమే ఫార్టీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తాం.
నలభై ఎనిమిది వేలు.
నలభై ఎనిమిది వేలకి.
నలభై ఎనిమిది వేలకి టూ ట్వంటీ స్ట్రీట్ ఇది.
టూ ట్వంటీ ఎయిట్.
దీనికి ఫైనాన్స్ అవుతుందా?
అవుతుందన్న, చెప్పిద్దాం, అవుతుంది.
అవుతుంది. ఓకే, డౌన్ డౌన్ పేమెంట్ ఎంత?
Down payment fifteen thousand. Actually forty eight thousand ఉంది కదా, మనం ఫైనాన్స్ వెళ్తే ఏంటంటే ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, అట్లా తక్కువ అమౌంట్ కాబట్టి మనం ఫైనాన్స్కి వెళ్ళకపోతే బెటర్ అనమాట అట్లా.
ఫైనాన్స్ అయితే ఎక్కువ అవుతుంది. ఓకే, సో మీరు ఇన్ కేస్ ఫైనాన్స్ కావాలంటే ఒక పదహైదు వేలు కట్టి మీరు బండి తీసుకోవచ్చు. పది పదహైదు కట్టినా కూడా అయిపోతుంది. ఇంకా
ఇది వచ్చేసి Pulsar two thousand thirteen model అన్న, Pulsar one eighty double disc. మన వ్యూవర్స్ కోసం మాత్రమే ట్వంటీ టూ థౌసండ్ సేల్ చేస్తున్నాం, ఇరవై రెండు వేలకి.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలకి Pulsar one fifty C C double seat double one eighty కదా, one eighty double seat double disc అందుబాటులో ఉంది, చూసుకోండి.
Pulsar one eighty C C, one eighty C C one eighty.
డబల్ డిస్క్ లేదు, డబల్ సీట్ ఒకటే ఉంది. కిషోర్ డిస్క్ తీసేసినారు, పర్లేదు.
Disc disc తీసేసానా? ఏమన్నా అప్పుడు డిస్క్ రాలేదన్నా.
ఓకే ఓకే చలో.
ఇది వచ్చేసి two thousand sixteen model Pulsar one fifty. మన వ్యూస్ కోసం మాత్రమే థర్టీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తాం, ముప్పై ఎనిమిది వేలకి.
ముప్పై ఎనిమిది వేలు. ముప్పై ఎనిమిది వేలు గాయస్. పల్సర్ చాలా నీట్గా కనిపిస్తుంది, వన్ ఫిఫ్టీ సీసీ చూసుకోండి. దీనికి ఫైనాన్స్ అవుతుందా?
కాదన్న, ఫైనాన్స్ కాదు కాదు.
దీనికి కాదు. అది సో ప్రైస్ కొంచెం స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది మీకు, ఫిక్స్డ్ ఏ ఉండవు, చూసుకోండి.
ఇది వచ్చేసి ఎస్ ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్. మన వ్యూస్ కోసం మాత్రమే ఫిఫ్టీ టూ థౌసండ్ సేల్ చేస్తున్నాం మనం, యాభై రెండు వేలకి.
యాభై రెండు యాభై రెండు వేలకి మంచి మైలేజ్ బండి.
ట్వంటీ వన్ ట్వంటీ వన్ మోడల్కి. ఇది వచ్చేసి twenty twenty one model Passion Pro. మన వ్యూస్ కోసం మాత్రమే ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తున్నాం మన వెహికల్, యాభై నాలుగు వేలకి.
యాభై నాలుగు వేలు. యాభై నాలుగు వేలకు ఫైనాన్స్ అయిపోతుంది బండి మీద.
ఎస్ ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అన్న, పల్సర్ వన్ ఎయిటీ. మన వ్యూస్ కోసం మాత్రమే థర్టీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తాం, ముప్పై ఎనిమిది వేలకి.
వన్ ఎయిటీ ముప్పై ఎనిమిది వేలకి. ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు, చూసుకోండి. పల్సరు మీకు డబల్ సీట్ ఉంది, డబల్ డిస్క్ ఉంది దీనికి.
డబల్ డిస్క్ కూడా ఉంది, లేటెస్ట్ మోడల్కి వస్తుంది.
ఓకే, డబల్ డిస్క్ కావాలంటే సింగిల్ డిస్క్ కావాలంటే ఉంది. వన్ ఎయిటీలో రెండు ఉన్నాయి.
ఎస్ ఎస్ అన్న, ఇది బ్లూ ఉంది, బ్లాక్ ఉంది.
సో కలర్ డిఫరెన్స్ కూడా ఉందన్నమాట మీకు. ఓకే
ఇది వచ్చేసి two thousand thirty two thousand nineteen model.
Okay,
మన వ్యూస్ కోసం మాత్రమే యాక్చువల్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్, మన వ్యూస్ కోసం ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తున్నాం, యాభై నాలుగు వేలకి
యాభై నాలుగు యాభై నాలుగు వేలకి బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. సో దీనికి ఫైనాన్స్ అయిపోతుంది.
అయిపోతుంది. ఇది వచ్చేసి Dio two thousand thirty two thousand nineteen model అన్న.
ఓకే
మన వ్యూస్ కోసం మాత్రమే ఈ vehicle fifty six thousand sale చేస్తున్నాం. మనం అడిగాడు కంప్లీట్ ఏం వెళ్ళిపోయినా వేసేద్దాం అనమాట. మనం ఏంటంటే యాసిస్ ఎలా అయితే ఉందో అదనే పెట్టాం కండిషన్లో.
ఓకే
మీరు వచ్చిన తర్వాత మీ వెహికల్ టెస్ట్ చేసి మీకు నచ్చిన తర్వాత చిన్న చిన్న మైనస్ రిపేర్స్ ఏమవుతుందో అవి చేసిస్తాం మేము హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, ఏమైనా ఉంటే మీకు చేసి ఇస్తారన్నమాట. వచ్చి చూసుకొని బండి నచ్చినట్లు తీసుకెళ్ళొచ్చు మీరు.
ఇది వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అన్న.
ఓకే,
మన వ్యూస్ కోసం అంటే ఫిఫ్టీ టూ థౌసండ్ సేల్ చేస్తున్నాం, యాభై రెండు వేలకి.
యాభై రెండు వేలు. సో ఈ స్కూటీల మీద కూడా మీకు ఒక పది పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టి మీకు ఫైనాన్స్ తీసుకోపోవచ్చు.
ఎస్ చేసుకోవచ్చు.
మరి పది ఎందుకు, పదహైదు కట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మీకు కూడా ఈజీ ప్రాసెస్ ఉంటుంది.
ఇది వచ్చేసి ఎస్ ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అన్న. మన వ్యూస్ కోసం మాత్రమే ఫార్టీ వన్ థౌసండ్ సేల్ చేస్తాం, నలభై ఒక వెయ్యి.
ఓకే, నలభై ఒక్క వెయ్యి నలభై ఒక్క వెయ్యికి చూసుకోండి డియో.
ఇది వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ Activa అన్న. మన వ్యూస్ కోసం మాత్రమే ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తున్నాం, యాభై నాలుగు వేలకి.
యాభై నాలుగు వేలు.
Two thousand nineteen model Activa,
యాభై నాలుగు వేలకి Activa రెండు వేల పంతొమ్మిది మోడలు.
పంతొమ్మిది పంతొమ్మిది మోడల్.
Nine seven zero nine ఉంది బండి నెంబరు.
ఎస్,
ఓకే, దీనికి ఫైనాన్స్ అవుతుందా?
అవుతుంది అన్న.
ఫైనాన్స్ కూడా అయిపోతుంది అంట. చూడండి, బండ్లు బాగున్నాయి, నీట్గానే ఉన్నాయి. మీరు వచ్చి ఒకసారి టెస్ట్ రైడ్ చేసి నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట.
ఎస్ అన్న, Discovery hundred T mileage అని చాలా మంది అడుగుతారు.
okay ఓకే ఓకే
తక్కువ బడ్జెట్లో పదహారు వేలకు మనం యూస్ కోసం సేల్ చేస్తాం.
పదహారు వేలు పదహారు వేలకి
పదహారు వేలకు టూ థౌసండ్ రెండు వేల పదమూడు మోడల్, పదహారు వేలు మాత్రమే.
పదహారు వేలు పదహారు వేలకి మీకు మైలేజ్ ఎంత వస్తుంది?
పదహారు వేలు
డెబ్బై వస్తుందేమో ఇది,
అరవై ఐదు డెబ్బై నువ్వు అట్లా మనం డెబ్బై కన్నా ఎక్కువ కడుతున్నా.
అంతేనా? ఓకే, సో ఒక ఒక అరవై వస్తుంది అనుకుందాంలేండి. మామూలుగా అప్పుడైతే మైలేజ్ బాగా వస్తాయని చెప్పేసి బాగా ఈ బండ్లు భలే సేల్ అవుతుండే.
అంతే, అరవై అనుకుంటా. ఎస్,
మీకు పదహారు వేలకు ఏమొస్తుంది చెప్పండి? బండి మంచిగా మంచి మైలేజ్ బండి పదహారు వేలకు వచ్చేస్తుంది చూసుకోండి. సో భలే ఉంది ఇది.
ఇది ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అన్న.
ఓకే,
మన వ్యూస్ కోసం మనం సిక్స్టీ టూ థౌసండ్ సేల్ చేస్తాం, అరవై రెండు వేలకి.
అరవై రెండు వేలు అరవై రెండు వేలకి మీకు వన్ ట్వంటీ ఫైవ్ యాక్టివ్ అయితే అందుబాటులో ఉందన్నమాట చూసుకోండి.
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సేల్ చేస్తాం, అరవై ఐదు
అరవై ఐదు అరవై ఐదు వేలకి మీకు ఈ బండి కూడా ఒక పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టండి, ఫైనాన్స్ లో తీసుకుపోండి.
తీసుకోవచ్చు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తాం మనం, యాభై నాలుగు రెండు వేల ఇరవై.
యాభై నాలుగు యాభై నాలుగు వేలకి. సో చూసుకోండి, రెండు వేల ఇరవై మోడలు యాభై నాలుగు వేలకి. టైర్ కూడా బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కూడా నీట్గా ఉంది బండి చూసుకోండి.
ఇది ఇది వచ్చేసి Dio twenty twenty two model, మన వ్యూస్ కోసం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సేల్ చేస్తాం, sixty five thousand అరవై ఐదు వేలకి.
sixty five అరవై ఐదు వేలు అరవై ఐదు వేలకి మీకు బండి అయితే అందుబాటులో ఉంది డియో.
ఎస్, డియో.
చూసుకోవచ్చు, చాలా నీట్గా కనిపిస్తుంది. సో ఇదిగోండి బండి బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా మంచిగా కనిపిస్తుంది.
ఎస్,
ఇదిగో డిస్ప్లే అయితే డిజిటల్ డిస్ప్లే ఉంది మొత్తం. అండ్
ఇది వచ్చేసి ఐథర్ అన్న, Ather four fifty X twenty twenty two model.
okay, అయితారా
ఏదో ఒకటి అన్నా ఉంది అప్పటి చూస్తున్నా, ఇంకేం అంటలేమేంది అని చూస్తున్నా అన్న.
అయితారా నువ్వు లేదు I Ather
Ather Ather Ather four fifty X Ather four fifty X twenty twenty one model, మన వ్యూవర్స్ కోసం మాత్రమే సిక్స్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తాం, అరవై నాలుగు వేలకి.
okay, అరవై నాలుగు వేలకి అరవై నాలుగు వేలకి ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ అయితే అందుబాటులో ఉంది.
ఈవీ
ఏతరు లక్ష ఎనభై ఐదు వేల బండి మీకు కొత్త బండి తీసుకోవాలంటే మీకు మంచి ప్రైస్లో వస్తుంది. సో టైర్లు బాగున్నాయి, వెనకాల కూడా డిస్క్ బ్రేక్ అయితే ఉందన్నమాట. బాడీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటది బండి. సో మంచి అని సౌండ్ వస్తుంది కదా, సీ అని వస్తుంది.
<laughs> సేమ్ అట్లా వస్తుంది. ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అన్న ఎంటార్క్, మన వ్యూస్ కోసం మాత్రమే ఫార్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తాం, నలభై నాలుగు వేలకి.
నలభై నాలుగు వేలు నలభై నాలుగు వేలకు వస్తుంది చూసుకోండి.
Ntorq one twenty five C C.
Okay,
ఇది వచ్చేసి two thousand sixteen model Activa అన్న, మన వ్యూస్ కోసం వచ్చేసి థర్టీ థౌసండ్ మాత్రమే అన్న, ముప్పై వేలకి అన్న.
ముప్పై వేలు ముప్పై వేలకే మీకు యాక్టివ్ అయితే అందుబాటులో ఉంది.
ఒక్క నిమిషం ఇచ్చి మేము ముప్పై వేలు డైరెక్ట్ వచ్చేసి ప్రైస్ అయిన తర్వాత అన్న ముప్పై వేలు చెప్పలేదని అన్నారు అనుకోండి, మీరు రవిప్రకాష్ ఛానల్ నుంచి వచ్చినామని చెప్తే ఆ వీడియో చూపించండి, ఏ ప్రైస్ చెప్తున్నామో ఆ ప్రైస్కి తీసుకెళ్ళాను.
ఇది ఇది ఈ క్లారిటీ కావాలా మనకు, ఈ క్లారిటీ.
ఎందు ఎందుకంటే వస్తారు, వచ్చిన తర్వాత మళ్ళీ కింద కామెంట్స్ పెడతారు ఏమని, అన్న వెళ్ళామన్నా థర్టీ థౌసండ్కి ఇవ్వలేదు వాళ్ళని, మీరు చెప్పాలి కదా రవి ఛానల్ నుంచి వచ్చామని
ఇది ఇది ఈ క్లారిటీ ఉండాలి మీకైనా వీళ్ళకైనా, ఈ క్లారిటీ ఉంటే బాగుంటది.
ఓపెన్లీ అన్న. మీరు ఇప్పుడు నీ వీడియోలో అయితే చాలా తక్కువ ప్రైస్ చెప్తాం మేము, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ ఎప్పటి నుంచో మాకు వస్తున్నారు చేస్తున్నారు కాబట్టి.
యా అంతే, పర్ఫెక్ట్. అవును అవును, ఓకే
అందుకనే నేను ఏమంటా అంటే అన్న నేను రవిప్రకాష్ ఛానల్ నుంచి వచ్చా అని చెప్తే ఆబ్వియస్లీ మీకు ఏదైతే వెహికల్ ప్రైస్ ఉందో అదే ప్రైస్కి ఇస్తాం, ఫస్ట్ చెప్పండి మీరు మా వాళ్ళకి కూడా.
ఓకే ఓకే Okay super.
అన్న ఇది వచ్చేసి twenty twenty one model Activa one twenty five మన వ్యూస్ కోసం మాత్రమే సిక్స్టీ టూ థౌసండ్ సేల్ చేస్తున్నాం, అరవై రెండు వేలకి.
Okay అరవై రెండు వేలు. అరవై రెండు వేలకి మీకు Activa one twenty five C C అయితే అందుబాటులో ఉంది.
ఇది వచ్చేసి ఓలా ఓలా ఎయిర్ అన్న twenty twenty four model మన వ్యూస్ కోసం మాత్రమే ఎయిటీ టూ థౌసండ్ సేల్ చేస్తున్నాం, ఎనభై రెండు వేలకి.
air okay ఎనభై రెండు వేలు. ఎనభై రెండు వేలకి
జస్ట్ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది వెహికల్, ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది.
ఎనిమిది వేలు మాత్రమే. సో చూసుకోవచ్చు, బండి ఇట్లా కనిపిస్తుంది మీకు నీట్ గా. ఎయిర్ బాగుంటుంది చూడండి, మంచి ప్రైజ్ లో వస్తుంది. ప్రైజ్ ఇంకా స్లైడ్ గా నెగోషియబుల్ ఉంటుంది, స్లైడ్ గా నెగోషియబుల్.
ఆల్రెడీ నెగోషియబుల్ చేసే ఇచ్చాను ఎందుకంటే మీ చార్ కదా సార్ ఎయిటీ అన్న ఎయిటీ థౌసండ్ అన్న eighty thousand okay eighty thousand.
మీరు రాండ్లే మాట్లాడుకోవచ్చు, రండి. okay ఇక్కడ ఇంకా ఇందులో ఓకే
ఇగో ఇవన్నీ ఉన్నాయి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని వచ్చాను. ఈ అదే హెల్మెట్ ఎవరిది బాబు వీడియో పెట్టిరు, స్టైల్ హెల్మెట్ ఎవరిది ఇది?
ఓకే
అదే ఆదర్శ్ నువ్వు వాడరా ఇది, నెక్స్ట్ నువ్వు వాడేసి.
ఐదు వేలు ట్రాన్స్ఫర్ కొట్టు అకౌంట్లోకి. ఓకే
ఇది వచ్చి two thousand eighteen model N S two hundred మన వ్యూస్ కోసం సిక్స్టీ వన్ థౌసండ్ సేల్ చేస్తాం, అరవై ఒక వెయ్యికి.
okay అరవై ఒక్క వెయ్యి. ఓకే
ఇది వచ్చేసి వచ్చేసి ఇది వచ్చేసి Splendor twenty twenty three model మన వ్యూస్ కోసం సిక్స్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తాం, అరవై ఆరు వేలకి.
ఓకే అరవై నాలుగు వేలు. ఓకే
ఇది వచ్చేసి Splendor twenty twenty two model మన వ్యూస్ కోసం సిక్స్టీ థౌసండ్ సేల్ చేస్తాం, అరవై వేలకి.
అరవై వేలు. అరవై వేలకి స్ప్లెండర్ plus.
ఇది వచ్చేసి two Thousand nineteen model మన వ్యూస్ కోసం మాత్రమే సిక్స్టీ ఫోర్ థౌసండ్ సేల్ చేస్తాం, అరవై నాలుగు వేలకి.
అరవై నాలుగు వేలకి. Apache one sixty four V four V
One sixty four V ఇది వచ్చేసి two thousand seventeen model Shine మన వ్యూస్ కోసం థర్టీ సిక్స్ థౌసండ్ సేల్ చేస్తాం, ముప్పై ఆరు వేలు షైన్
ముప్పై ఆరు వేలకి షైన్ అవుతుంది. షైను ముప్పై ఆరు వేలకి.
ముప్పై ఆరు వేలకి.
ఓకే ఇంకా ఓకే
ఇది వచ్చేసి టీవీఎస్ విక్టర్ మన వ్యూస్ కోసం మాత్రం ట్వంటీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తాం, టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్
ఇరవై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది వేలకి మీకు అరవై కిలోమీటర్ల మైలేజ్ వచ్చే బండి అయితే ఇరవై ఎనిమిది వేలకు ఉంది. ఇరవై ఎనిమిది ఇరవై ఐదా?
ఇరవై ఎనిమిది. కానీ చెప్పాలి రవాణా ఛానల్ నుంచి వచ్చామని చెప్తేనే ఆ price clarity.
ఇరవై ఎనిమిది వేలు. Okay okay ఓకే
skip కొట్టిన వీడియో కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ మన వ్యూస్ కోసం మాత్రమే ఫార్టీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తాం, నలభై ఎనిమిది వేలకి.
నలభై ఎనిమిది వేలకి. నలభై ఎనిమిది వేలకి మీకు స్ప్లెండర్ ప్లస్ వస్తుంది.
ఇది వచ్చి two thousand eighteen model F Z మన వ్యూస్ కోసం మాత్రమే ఫార్టీ సిక్స్ థౌసండ్ సేల్ చేస్తాం, నలభై ఆరు వేలకి.
okay నలభై ఆరు వేలు. నలభై ఆరు వేలకి ఎఫ్జెడ్ వర్షన్ టూ.
ఇది వచ్చేసి Pulsar one eighty two thousand eighteen model మన వ్యూస్ కోసం మాత్రమే థర్టీ ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తున్నాం.
Okay ముప్పై ఎనిమిది వేలకి బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉంది.
ఎస్ ఇంకా మన ఎస్ ఇంకా మన దగ్గర చాలా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి.
సో ఓకే
స్టాక్ కూడా వస్తుంది, వచ్చే స్టాక్ నేను మనం కూర్చొని క్లియర్గా చెప్దాం దాన్న.
ఓకే
అదే స్టాక్ లిస్ట్ ఏది
ఇంకా వెహికల్ రాబోతున్నాయని చెప్తున్నారు.
అదే అది
సో చూసుకోవచ్చు. ఆ వాటి ప్రైస్ లిస్ట్ కూడా మనం ఒకసారి చూద్దాం. తర్వాత మీకు ఎలక్ట్రిక్ లో కూడా వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు ఏది కావాలన్నా ఏ ప్రైస్ లో కావాలన్నా ఒకసారి అయితే షాప్ కి అయితే విజిట్ చేయండి. అండ్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ టెస్ట్ రైడ్ కి ఇచ్చేస్తారు. వెహికల్ నచ్చిన తర్వాతనే మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
final twenty eight thousand final twenty eight thousand final.
so చూసుకోండి. Price చెప్పు తొందరగా ఎక్స్ప్లెయిన్ చేయి.
దానా కూర్చో, ఎక్కడ వెళ్తావు నువ్వు?
ఓకే
ఏ రవాణా చాయ్ రా.
సాయి రవాణా చాయిస్ కదా అన్నా, నువ్వు వీడియో చేస్తే ఏందన్నా price okay అన్న.
First prices first prices
చాలా మందికి మన బెనిఫిట్స్ అనేది మర్చిపోయారు అన్న, అందరూ మర్చిపోయారు ఆబ్వియస్లీ. నేను కూడా మర్చిపోయాను చెప్పాలని two months back.
okay అబ్బా okay okay
Six months engine warranty only twenty twenty model పైన వెహికల్స్కి ఉందన్న.
బై ప్రోడక్ట్ ఉందా?
ఎందుకు లేదా, ఉంది.
బై ప్రోడక్ట్ ఉంది, by product.
Bike protect bike protect one week one week వరకు మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే తీసుకోనండి.
Okay okay
అంటే చిన్న చిన్న అంటే వెహికల్లో ఏ ప్రాబ్లం ఉన్నా సరే అవుట్లుక్ టైర్స్ కాకుండా
okay సో మీకు బైబ్యాక్ గ్యారంటీ ఉంటుంది. రీమోటోలో ఏంటంటే బైబ్యాక్ గ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. ఆ ఆప్షన్ కూడా మీకు చాలా బాగుంటుంది.
వన్ వీక్ వరకు మీకు వెహికల్ నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వెహికల్ నచ్చదంటే సంథింగ్ ఒక ప్రాబ్లం అని మీకు నచ్చదు వెహికల్, ఆ ప్రాబ్లం మేము సార్ట్అవుట్ చేస్తాం.
ఓకే
ఆ ప్రాబ్లం మేము సార్ట్అవుట్ చే చేయకపోతే ఆబ్వియస్లీ ఎక్స్చేంజ్కి మేము రెడీ అంటాం.
ఓకే సూపర్.
మనం మనం ఈ వెహికల్ చెప్తాం.
Okay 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 so ఈ లిస్ట్ మొత్తం రాబోతున్నది.
Two thousand fourteen model thirty four thousand. Yes, two thousand fourteen model thirty four thousand అనగా కొంచెం ఎక్కువ చెప్తున్నాను అనిపించింది నాకు.
okay చెప్పండి.
Two thousand fourteen model thirty thousand మన వ్యూయర్స్ కోసం మాత్రమే ముప్పై వేలు.
ముప్పై వేలు ముప్పై వేలకి scooty,
Two thousand sixteen model F Z మన వ్యూయర్స్ కోసం ఫార్టీ టూ థౌసండ్ నలభై రెండు వేలకి.
నలభై రెండు వేలు. Okay
H F Deluxe twenty twenty one model మన వ్యూయర్స్ కోసం ఫార్టీ ఫైవ్ థౌసండ్.
నలభై ఐదు వేలకి H F Deluxe.
Yes, H F Deluxe twenty one model,
H F Deluxe guys చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, మంచి మైలేజ్ వస్తుంది, మంచిది.
engine warranty six months, twenty one model twenty one model కానీ option.
Super super. Okay
Yes, two thousand eighteen model Dio మన వ్యూయర్స్ కోసం ఫార్టీ సిక్స్ థౌసండ్ నలభై ఆరు వేలు.
నలభై ఆరు వేలు. Okay
Glamour twenty twenty two model twenty two model fifty two thousand యాభై రెండు వేలకి అంతే.
యాభై రెండు వేలకి గ్లామరు twenty two model.
Twenty two model.
Okay
Pleasure two thousand nineteen model fifty two thousand యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు. Okay
Glamour twenty twenty model forty eight thousand.
నలభై ఎనిమిది వేలు.
Glamour eighteen model forty six thousand.
Okay okay Glamour అయితే చాలా స్టాక్ వస్తుంది. Okay
C T one ten twenty twenty model engine warranty object ఉంటుంది. ట్వంటీ ట్వంటీ మన వ్యూస్ కోసం మాత్రమే ఫిఫ్టీ టూ థౌసండ్ యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు.
C T one ten X twenty twenty two model C T one ten X అన్న, సిటీ కాదన్న
Okay nice. Siri సిరియా యాపిల్ సిరి.
ఈ సిరి సిటీఎక్స్ సి అన్న, నీ నువ్వు చెప్పి నేను పోతున్నాను.
Okay okay
C T one ten X twenty twenty two model మన వ్యూస్ కోసం మాత్రమే fifty six thousand twenty two model యాభై ఆరు.
యాభై ఆరు. యా Okay
Two thousand nineteen model Activa five G మన వ్యూస్ కోసం ఫిఫ్టీ సిక్స్ థౌసండ్.
యాభై ఆరు.
ఎస్, ఇంకో Activa same nineteen model fifty six thousand.
ఓకే యాభై ఆరు వేలు.
Pleasure twenty twenty two model fifty eight thousand twenty two model.
యాభై యాభై ఎనిమిది వేలకి.
Yes, Avenis twenty twenty two model sixty two thousand.
Okay
Activa one twenty five twenty twenty two model sixty two thousand అరవై రెండు వేలు ట్వంటీ టూ మోడల్ వస్తుందన్నా.
okay అరవై రెండు వేలు. సో ఈ స్టాక్ అంతా వస్తుందా పక్కా?
Thirty one vehicles already go యార్డ్లో ఉన్నాయి, కొంచెం తీసుకొని రావాలి అంతే, ఏం లేదు ఇక.
ఓకే మీరు పర్చేస్ చేశారు ఆల్రెడీ?
ఆల్రెడీ పర్చేస్ చేసాము, యార్డ్లో ఉన్నాయి, తెప్పించాలి అంతే.
Okay okay
Activa twenty twenty model fifty two thousand.
okay
Glamour twenty twenty two model sixty two thousand.
అరవై రెండు వేలు.
Splendor Splendor plus twenty twenty two model sixty four thousand.
Okay అరవై నాలుగు వేలు.
Yes, twenty two model sixty four thousand ఇంకో Splendor. Activa twenty twenty two model Sixty four thousand.
అరవై నాలుగు వేలు.
Yes, Ola S one pro twenty twenty three model available ఉంది మన దగ్గర వచ్చేసి ఇది sixty six sixty eight thousand twenty twenty two twenty three model sorry twenty three model రెండు వేల ఇరవై మూడు అరవై ఎనిమిది వేలు.
Activa రెండు వేల ఇరవై మూడు మోడలు అరవై ఎనిమిది వేలు.
ఈజీగా వన్ ఫిఫ్టీ తిరుగుతుంది, ఈజీగా హండ్రెడ్ తిరుగుతుంది అనుకోండి.
ఓకే
మనం వన్ ఫిఫ్టీ అంటే ఉండే చెప్పి అనుకుంటున్నాం.
Okay
Twenty one model Apache R T R కూడా వస్తుందండి మన వ్యూస్ కోసం సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అది అరవై ఎనిమిది వేలు.
అరవై ఎనిమిది వేలు.
అపా Apache R T R four V one sixty one sixty four V.
One sixty one sixty four okay
ఇంకోటి Activa twenty twenty three model మన వ్యూస్ కోసం సెవెంటీ త్రీ థౌసండ్ అండి, డెబ్బై మూడు వేలు.
డెబ్బై మూడు వేలు. డెబ్బై మూడు వేలు అంట చూసుకోండి.
Pulsar one twenty five oh sorry ఇంకా రాలేదు. Thunderbird two thousand seventeen model sixty eight thousand.
అరవై ఎనిమిది.
Yes, Unicorn two thousand twenty one model seventy six thousand.
డెబ్బై ఆరు వేలు Unicorn.
N S two hundred yes N S two hundred చాలా మంది అడిగారు, కింద కామెంట్స్ మేము చూసాము.
Okay
N S two hundred white colour కావాలన్నా వైట్ కలర్ కావాలని చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు కామెంట్ చేసినే ఉంటాయి మాక్సిమం.
ఓకే
మేమైతే కామెంట్ చేస్తారో ఓన్లీ రవిప్రకాష్ ఛానల్ గురించి చెప్తున్నారు బ్రదర్, మళ్ళీ నేను ఎందులో కామెంట్ చేశాను చెప్పకండి.
ఓకే ఓకే
మేము రవి ఛానల్ నుంచి చేసి ఏవైతే కావాలనుకున్నామో అవి వాళ్ళకి తీసుకొచ్చాం అనమాట.
ఓకే
ఇది వచ్చేసి N S one N S two hundred మనం చాలా మంది దగ్గర white colour twenty twenty one model మన వ్యూస్ కోసం వన్ ల్యాక్ టూ థౌసండ్కి సెల్ చేస్తున్నాం, లక్ష రెండు వేలు.
okay లక్ష రెండు వేలు. Okay
Twenty twenty one model with six months engine warranty, one week bike protection,
ఒక ఇరవై వేలు కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
finance కూడా అయిపోతుంది.
సూపర్. ఓకే అంతే.
అయిపోయినాను అంతే.
సో ఇది ఫైనాన్స్ డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
మనకి ఫైనాన్స్లో కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ సిబిల్ ఉండాలండి. ఓ సిబిల్ ఉన్నాక సెవెన్ ఫిఫ్టీ సిబిల్ ఉండాలి, plus Aadhaar card, PAN card, bank passbook, Hyderabad local current bill అనేది ఏదైనా ప్రూఫ్ అయితే ఉండాలి. ఇంకా బ్యాంక్ పాస్బుక్, ఏటీఎం కార్డ్ అంతే.
ఓకే సో అదనమాట గాయస్, చూసుకొని వచ్చేసేయండి. ఇక్కడ మీకు అన్ని బండ్లు అయితే దొరుకుతాయి, అన్ని రకాలుగా ఆప్షన్స్ బాగుంటాయి. బైక్ కొనాలన్నా అమ్మాలన్నా సో ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. రీమోటో ఎల్బీ నగర్. మీకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్లకు అయితే కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ పంపిస్తాము.
కాల్ చేయండి, లొకేషన్ అయితే పంపిస్తారు.
డైరెక్ట్ గా మీరు షాప్కి వచ్చి మీకు అన్ని వివరాలు కూడా చూసుకోవచ్చు, బండ్లు టెస్ట్ రైడ్ చేసుకోవచ్చు. మీకు బయట టెస్ట్ రైడ్లకు అంత ఈజీగా ఇవ్వరు. మీకు ఎల్బీ నగర్లోని రీమోటోలో మాత్రం, కేపీహెచ్బిలోని రీమోటోలో మాత్రం, బడంగ్పేటలోని రీమోటోలో మాత్రం మీకు ఖచ్చితంగా టెస్ట్ రైడ్కి అయితే ఫస్ట్ బండి టెస్ట్ రైడ్కి ఇచ్చి వెహికల్ నచ్చిన తర్వాతనే మీరు పర్చేజ్ చేసుకోమని చెప్తారనమాట.
రీమోటో మాత్రం
ఇలాంటి బెస్ట్ ఆప్షన్స్ కూడా రీమోటోలోనే ఉన్నాయి.
ఒకటికి ఒక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అవసరమైతే మేము మెకానిక్ తెచ్చుకున్నానే తెచ్చుకోండి.
తెచ్చుకోండి.
ఎందుకంటే ఇప్పుడు చాలా మంది బిలో ట్వంటీ ట్వంటీ మోడల్ కొంటారు, మన వారంటీ లేదు కదా, బైక్ ప్రొటెక్షన్ లేదు కదా అనుకుంటారు. మేము మెకానిక్ తెచ్చుకోండి, యాక్సిస్ కండిషన్ ఉంది మాట్లాడుకొని తీసుకోండి.
సూపర్ సూపర్. ఓకేనా?
ఎందుకంటే బయట ఎవరు కూడా ఇట్లా మెకానిక్ అలో చేయరు, టెస్ట్ డ్రైవ్ చేయరు. మనం ఏంటంటే కస్టమర్ మెకానిక్ తీసుకెళ్తానా తీసుకెళ్ళని చెప్తాం, వాళ్ళ వెహికల్ ఇక్కడ పెట్టి తీసుకెళ్తారు అన్నమాట.
Super super. So ఇది గాయ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తర్వాత ఇన్స్టాగ్రామ్ లో RAVIPRAKASH LIFESTYLE అని అక్కడ కూడా పేజ్ ఉంది. షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అప్డేట్ చేస్తాను, మంచిగా రెస్పాన్స్ బాగా వస్తుంది.
అవుతుంటే
సో మీరు కూడా ఎవరైనా ఫాలో అవ్వకుంటే వెళ్ళి ఫాలో అవ్వండి. సో చూసుకొని వచ్చేసేయండి. బట్ మీకు ఏదైనా కూడా ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్ గా తెలియాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి లాంగ్ వీడియోలో చూస్తేనే, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్ గా తెలుస్తుంది.
ఎస్ మన మా సార్
అది అర్థం చేసుకోండి. అర నిమిషం ఒకటి రెండు నిమిషాలలో మనం ఏ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పలేము, అదనమాట.
మా సార్ ఆఫర్ చెప్పాడా? మా సార్ ఆఫర్ చెప్పాడా?
అవును, మీకు ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే ఇస్తున్నారు అనమాట. సో మళ్ళీ ఒకసారి అవును సారీ, నేను నా ఆఫర్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది.
ఫైవ్ లీటర్స్ పెట్రోల్ Five petrol, helmet
ఐదు లీటర్ల పెట్రోల్ అయితే మీకు ఫ్రీగా ఇస్తున్నారు.
హెల్మెట్ కూడా ఫ్రీగా ఇస్తున్నాడు.
ఓకే,
ఎప్పటి వరకు? వినాయక చవితి వరకు, తొమ్మిది రోజులు, తొమ్మిది తారీఖు వినాయక చవితి అయిపోయే వరకు అన్న.
తొమ్మిది తొమ్మిదో తారీఖు, తొమ్మిది రోజుల తొమ్మిదో తారీఖు. ఓకే, వినాయక చవితి వినాయక చవితి అయిపోయే వరకు.
మేము మేము థర్టీన్ డేస్కి వినాయకుడిని తీస్తామని అనుకుంటున్నాను కదా, ఫోటో తీసుకోండి.
ఓకే, జై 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 Ganesh. Okay, super guys. So ఇది వాళ్ళ వీడియో. సేఫ్ గా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఎప్పుడు కూడా హ్యాపీగానే నడుచుకోండి, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe bye.
Bye,
Thank you, thank you guys, thank you.
thank you so much.